హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి కంప్లీట్గా మార్నింగ్ వ్లాగ్ అయితే కాదు, ఇందులో మీ అందరికీ కూడా ఒక సర్ప్రైజ్ ఉంటుందన్నమాట. వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే అండి, మంచిగా ఇంటి ముందు అయితే వాటర్ పట్టేసి ముగ్గు అయితే పెట్టేశాను. బాగుంది కదా చూడడానికి, అంటే రియల్గా చూడడానికి ఇంకా బ్రైట్గా ఉంటుంది ముగ్గుతో వేస్తున్నాను కాబట్టి. కాకపోతే ఇంకా వీడియో తీసేటప్పుడు ఎందుకో కొంచెం డల్గా కనిపిస్తుంది అనమాట వీడియోలో. రియల్గా చాలా బాగుంటుంది ఎంతైనా కానీ ముగ్గురాతితో కంటే ముగ్గుతో పెట్టి ఇట్లా కొంచెం రెడ్ కలర్ ఆ ఎల్లో కలర్ వేసామంటే చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి, నిండుగా వాకిల్ అనేది. సో ఇంకా ముగ్గు అయితే పెట్టేశానండి. వాతావరణం అయితే ఈరోజు కొంచెం క్లౌడీగా అలా అనిపిస్తుంది అనమాట.
ఇంకా నేను కూడా ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. దాని తర్వాత అయితే పైప్ అయితే అడ్డంగా ఉంది. ఇటు పైప్ ఉండటం వల్ల ఏంటంటే ఏదన్నా వెహికల్స్, ఆటోస్ ఇలాంటివి వెళ్ళినప్పుడు ఏంటంటే, అంటే మన పక్కన ఒక 2 ఫ్లాట్స్ ఉన్నాయి కదా, సో వాటి వల్ల ఏంటంటే ఏ ఒకటి వస్తూ పోతూ ఉంటాయి కదా, పైప్ అనేది తొక్కేయడం వల్ల లాస్ట్ టైం అంటే నేను మొక్కలకి వేస్తాను అండ్ మార్నింగ్ ఈవినింగ్ అలా కూడా పడుతూ ఉంటాం కదండి. ఇంకా డైలీ తీసామంటే మన ఇంట్లో ట్యాప్కి అయితే సెట్ అవ్వదు అనమాట అంత ఈజీగా. సో దానివల్ల ఏంటంటే ఒక ఫోల్డ్ చేసేసి ఒక మూల అయితే పెడుతూ ఉంటాము. సో అలాగే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మర్చిపోయినప్పుడు అలా వదిలేస్తాం కదా, అలాంటప్పుడు 2-3 సార్లు తొక్కేయడం వల్ల కొంచెం హోల్స్ అవి పడ్డాయి. ఇప్పటికీ 3 పైప్స్ మార్చామన్నమాట. ఇంకెందుకులే అని చెప్పేసి పక్కనైతే తీసి పెడుతున్నాను చూసిన వెంటనే కూడాని. ఇంకా ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ ఇలాగే న్యాచురల్గా మీతో సింపుల్గా షూట్ చేస్తూ ఉంటాను, మీ టైంని ఎక్కువ తీసుకోకుండా. తప్పకుండా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే సడన్గా ఎందుకో ఏమో అండి చాలా డల్గా అనిపించింది. మామూలుగా అసలు వెళ్ళాలి అని అనుకోలేదన్నమాట.
మనసైతే అస్సలు ప్రశాంతంగా లేదండి. ఇంకా నార్మల్గా మొన్న అమ్మ వాళ్ళు అయితే వచ్చి తీసుకెళ్లారు కదా పిల్లల్ని. సో మళ్ళీ రిటర్న్లో కూడాని ఎవరొకరు వదిలిపెట్టడమో ఏదో ఒకటి అనుకున్నాము. కాకపోతే ఎందుకో సడన్గా నాకు వెళ్ళాలనిపించింది. ఆ శ్రావణ మాసం మొత్తం కూడా ఫుల్గా వర్క్స్ చేసి సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల ఎందుకో తెలియదు, మెయిన్లీ మనసు అంత ప్రశాంతంగా లేదనమాట. ఇంకా అలాంటప్పుడు నాకు ఊరికి వెళ్ళాలి అనిపించింది. ఇంకా సురేష్ గారికి అయితే చెప్పారనమాట, ఇట్లా వెళ్తాను వెళ్ళాలనిపిస్తుంది అంటే సురేష్ గారు కూడా సరే వెళ్ళు, ఎలాగో పిల్లల్ని కూడా తీసుకురావాలి కదా, వెళ్ళేసి వన్ డే ఉండి పిల్లల్ని తీసుకురమ్మని చెప్పేసి అయితే పంపించారనమాట. నేను థర్స్డే రోజైతే పిల్లల దగ్గరికి అయితే బయలుదేరానండి. ఇంకా అదే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ క్లారిటీగా వినిపించట్లేదనమాట వాయిస్ అనేది. సో దానివల్ల అయితే మీకు మాట్లాడుతూ ఉన్నాను. అండ్ ఇంకా అప్పటికప్పుడు అయితే ఇంకా ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసేసుకొని వర్క్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి.
నాకెందుకు
ఎందుకో అండి అసలు ఉండబుద్ధి అవ్వలేదన్నమాట, ఊరికి వెళ్ళాలి అదే గుర్తొస్తుంది. ఒకవైపు వర్క్స్ కూడా ఉన్నాయి కదా, మళ్ళీ ఊరికి వెళ్ళానంటే ఒక 3-4 డేస్ డిలే అయిపోతుంది వచ్చిన తర్వాత అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. కాకపోతే ఎందుకు ఇంకో మనసు అయితే ఉండబుద్ధి అవ్వలేదన్నమాట. ఇంక వెంటనే కూడా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని స్టార్ట్ అయిపోయాను.
నేను నా జీవితంలో ఒక 5 ఇయర్స్ అండి చాలా వరకు కూడాని ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాను. అండ్ ఎంత మనీ సంపాదించాలో అంత మనీ సంపాదించాను. అదే టైంలో నేను నా పేరెంట్స్కి కానీ కొన్నింటికి టైం ఇవ్వలేకపోయాను అనమాట. అది నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కానీ గడిచిపోయిన కాలాన్ని మళ్ళీ మనం రిటర్న్ తీసుకురాలేం కదండి. సో నేను ఆ 5 ఇయర్స్ ఏదైతే కష్టపడ్డానో, అంటే 5 ఇయర్స్కి నేను 10 ఇయర్స్ చేసేంత వర్క్ చేశాను అని నాకు అనిపిస్తుంది. సో దానివల్ల ఇప్పుడు నేను ఇంత స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాను. సో అది నాకు అర్థమైంది కాబట్టి వీలైనంత వరకు నా కోసం ఎవరైతే ఉన్నారో, నా గురించి ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. రోజులు అనేవి ఎప్పుడు ఒకేలాగా ఉండవు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. టైం అనేది చాలా వాల్యుబుల్ అండ్ మనల్ని ఇష్టపడే వాళ్ళతో మనం స్పెండ్ చేసే టైం అనేది చాలా అవసరం అనిపించింది అనమాట. సో అందుకని నాకు ఫస్ట్ ప్లేస్లో ఉండేది నా పేరెంట్స్ అనమాట. అండ్ నా పిల్లలు, నా హస్బెండ్ అండ్ మా ఫ్యామిలీ, మా అత్తయ్య వాళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళందరితో ఎన్ని కోపాలు ఎన్ని ఉన్నా కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేసే ఆ టైం అనేది చాలా వాల్యుబుల్ అనిపించి నా కుటుంబం, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ ఎవరైతే నా కోసం చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ కోసం నేను ఎక్కువగా టైం స్పెండ్ చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో అందుకే నాకు ఇంకెందుకు మనసు కొంచెం ప్రశాంతంగా లేక సడన్గా ఇంకైతే వచ్చేసానండి. అంటే వచ్చేంత వరకు కూడా నేను వ్లాగ్ షూట్ చేద్దాం అనుకోలేదనమాట. ఏదో కొంచెం మనసు మూడ్ ఆఫ్గా ఉండే, ఇంకా రెడీ అయిపోయి సురేష్ గారు అయితే నన్ను బస్ ఎక్కించారు. ఊర్లో దిగిన తర్వాత కొంచెం మనసు ప్రశాంతంగా నిలకడగా అనిపించింది. ఇంక ఊరికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ చేశాను. నేను అక్కడ బయలుదేరింది అయితే 2:30కి బయలుదేరానండి నెల్లూరులో. ఇక్కడికి వచ్చేసరికి 4:30 అయిందనమాట. ఇంకొచ్చి రాగానే అమ్మ అన్నం ఉంది, దాంతోపాటు అలసందల పప్పు, పచ్చడి అండ్ నెయ్యి అవన్నీ ఉన్నాయన్నమాట.
దాంతో
నీకు ఇష్టం కదా తిను తిను అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు తీసుకొచ్చి పెట్టిందనమాట. నేను చాలా వరకు మిస్ అయ్యేది మంచి ఫుడ్ తినలేకపోతూ ఉంటాను అండ్ మంచి నిద్ర కూడా చాలా వరకు నాకు తక్కువైపోతూ ఉంటుందండి. అందుకని చెప్పేసి ఇంక అమ్మ వచ్చి రాగానే నీకు ఇష్టమైన పప్పు చేశాను తిను అని చెప్పి పెట్టిందనమాట. ఇంకా లౌక్య పాప అయితే ఇక్కడ వీడియో తీస్తూ ఉంది. నానేమో ఇంకా పిల్లలకి ఏదో బొంగరం తిప్పుకోవడానికి జాలి అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. ఇంకా షర్ట్ వేసుకోలేదని సరిగ్గా చూపించలేదు. ఇంకా నేనైతే ఫుడ్ అది తినేసి కొంతసేపు అట్లయితే మాట్లాడడానికి అయితే ప్రయత్నించాను. కానీ ఇక్కడ ఇంకా వినాయకుడి బొమ్మలు అవి ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఆ సాంగ్స్ అవి రావడం వల్ల ఎక్కువగా గట్టిగా మాట్లాడలేకపోయాను. సరే ఆ మైక్ ఆగిపోయింది కదా మాట్లాడదాము అనుకునే టైంకి కాకుల గోలండి. ఆ కాకుల గోల తప్ప నా వాయిస్ ఎక్కడ వినిపించదు. సో అందుకని చెప్పేసి ఇంక నేను మాట్లాడడం ఆపేసి డైరెక్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను.
అమ్మ నిద్ర వస్తుంది, కొంచెంసేపు పడుకుంటా. ఫ్యాన్ వేస్తున్నావా?
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. సో కరెక్ట్గా నేను చాలా టైం అయితే నిద్రపోయాను, ఎందుకో తెలియదు ఫుల్ నిద్రపోయాను అనమాట. ఒక 2 అవర్స్ అయితే పడుకొని ఆల్మోస్ట్ ఇంకా 5:40 ఆ టైంలో అయితే నిద్ర లేపారు. 6 తర్వాత పడుకోకూడదని చెప్పేసి ఇంక లేచి కొంచెం టీ అయితే తాగేసాను అనమాట. ఇంకా లౌక్య చూడండి స్నానం చేసేసి ఇప్పుడు లౌక్య అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తుందంట. ఈ 3 డేస్ కూడాని గుడి దగ్గర అన్నదానం అంటే స్వామి దగ్గర పెడతా ఉంటారనమాట. సో అలాగా ఇంకా స్నానం చేసి లౌక్య పాప అయితే ఊర్లోకి వెళ్తుంది. లౌక్య పాప నాకు వీడియో తీసుకొస్తావా లౌక్య పాప?
ఓకే,
వ్లాగ్
మా బొమ్మ
ఫోన్ ఎత్తుకెళ్ళాలా?
షూట్
మా ఈ బొమ్మను చూపించేదా?
అమ్మో,
సో అలాగా నేనైతే వెళ్ళను, ఇంకా లౌక్య పాప అయితే వెళ్తుంది అనమాట.
మా ఇక్కడ బొమ్మను చూపించేదమ్మా.
చూపించు.
వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ గణేష్ బొమ్మ పెట్టున్నారు, గణేష్ బొమ్మ పెట్టున్నారు, చూపిస్తాను
ఇంకా లౌక్యమ్మ అన్నట్లుగానే ఫోన్ తీసుకెళ్ళిందండి. రుత్విక్ కూడా ఉన్నాడు వెనకే. ఇంక ఇద్దరు తీసుకెళ్ళి వీడియో అయితే తీసుకొచ్చారనమాట. సో అలా అన్నయ్య ఉన్నాడు, ఇంకా లౌక్య అయితే ముందుందనమాట. అంటే వెనక ఫోన్ పట్టుకొని వీడియో అయితే తీస్తూ ఉంది, బొమ్మను చూపిస్తాను రండి ఫ్రెండ్స్ అని. మాట్లాడడానికైతే ట్రై చేసింది కానీ ఇంకా అక్కడైతే ఎవరో ఒకరు తిరుగుతుండేసరికి కొంచెం సిగ్గుపడింది అనమాట. టోటల్గా మా ఊర్లో అయితే ఒక 4 విగ్రహాలు అయితే పెట్టారండి వినాయకునివి. సో చాలా సందడిగా ఉంది. అండ్ రేపు నిమజ్జనం కూడా చేసేస్తారు.
ఫ్రెండ్స్.
ఇంకా వినాయకుడు నిమజ్జనం అని చెప్పేసి అన్నారు కదండి, ఇంకా అందుకని చెప్పేసి లౌక్య పాప అయితే రెడీ అయిపోయింది. లౌక్య ఇంకా నాన్న రుత్విక్ వీళ్ళందరూ అయితే వెళ్తున్నారనమాట. అండ్ లౌక్య నిన్న ఇంట్లో వినాయకుని బొమ్మ చేసిందంటండి, దానికి దీపారాధన అయితే చేసిందనమాట. సారీ, స్వామికి దీపారాధన చేసింది. నిజంగా లౌక్యకి ఎప్పుడు వినాయకుని బొమ్మ అయితే చేయలేదు. అండ్ ఇక్కడ లౌక్యకి మొబైల్ కూడా లేదు కదండి, ఎలా చేసిందో ఏమో తను చేసేసింది. నార్మల్గా అప్పటికప్పుడే చేసిందంట. నిన్న అమ్మ వాళ్ళు ఫోన్లో చెప్పి చెప్పి హ్యాపీ ఫీల్ అయిపోతా ఉన్నారు, ఇట్లాగా వినాయకుని బొమ్మ చేశారు, అది చేసింది లౌక్య భలేగా చేసింది అని చెప్పి. చూడండి ఎంత క్యూట్గా చేసిందో, నిన్న చేసిందంట. ఇంకా అలానే పెట్టిందండి, వద్దమ్మా అట్లాగ చేసే శివలింగం అంట, శివలింగము ఏదేదో చేసి పెట్టిందండి. మూషికం చేసింది అండ్ ఉండ్రాళ్ళు పెట్టింది. నిజంగా ఆ దేవుడు చూడండి, చిన్న పిల్లైనా కానీ అంటే తనకు అలవాట్లేదు, తను చేయగలదు, చేసేంత ఏజ్ కూడా ఉంది, దానికి నేను అనట్లేదు. కానీ తను ఫస్ట్ టైం చేయడం అండ్ మనం మొబైల్లో చూసి చేయడం వేరే, అండ్ తనకే తను ఊహించుకొని అండ్ ఆ రూపం రావడం అనేది గ్రేట్ అనిపించింది నాకు ఆ పాపకి. ఇంకా ఇంట్లో కూడా సింపుల్గా దీపారాధన అయితే చేసేసి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలాగంటే అండి ఫస్ట్ నుంచి కూడా పెద్దగా అమ్మ వాళ్ళకి పూజలు అయితే తెలీదు, ఈవెన్ నాకు తెలీదు. వన్స్ నాకు ఎప్పుడైతే పెళ్ళయిందో, పెళ్ళైన తర్వాత నేను అత్తారింటికి వెళ్ళిన తర్వాత కంప్లీట్గా కొంచెం కొంచెం ప్రాసెస్ నేర్చుకున్నాను. ఇప్పటికీ నాకు వచ్చని చెప్పట్లేదు. సో ఎంతవరకు అంటే అంతవరకు కొంచెం చాలా వరకు చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ పండగలు అంటే దీపం పెట్టుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, ప్రసాదంగా ఏదో ఒక పండో ఏదో ఒకటి సమర్పించడం అనమాట. అంతకు మించి పెద్ద పెద్దగా అవన్నీ చెయ్యరు. సో అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా లౌక్య రెడీ అయిపోయి వెళ్ళిందండి. వెళ్ళి వచ్చేటప్పుడు నేను జస్ట్ మాట వరుసగా అన్నాను, అమ్మ నువ్వు రావా అంటే నాకు కొంచెం బాగాలేదులమ్మ నువ్వు వెళ్ళు అని చెప్పాను. కాకపోతే వెళ్ళి అంటే అంటూ నేనేం చెప్పానంటే నాకు ఫుడ్ తీసుకురా లౌక్య అంటే అలాగే వెళ్ళి తీసుకొచ్చిందండి. నిజంగా షాక్ అయ్యాను, అలా తీసుకురాకూడదు అని చెప్పేసి అంటున్నాం. కానీ మా మమ్మీ అడిగింది, మా మమ్మీ రాలేదు కదా అని చెప్పి తీసుకొచ్చింది. తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. కంప్లీట్గా నేనైతే వీడియో ఏం షూట్ చేయలేదు, నైట్ టైం ఏముంది. ఇంకా అన్నదానంకి వెళ్ళి వచ్చిన వెంటనే కూడా 9కంతా కూడా మా ఇంట్లో నిద్రపోతారండి. ఇంకా ఆ టైంలో నేను వ్లాగ్ ఏం షూట్ చేయను అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే షూట్ చేశాను. మార్నింగ్ యథావిధిగా అమ్మ చేత ఒక మంచి కాఫీ అయితే తాగేసి దాని తర్వాత అయితే ఇంకా లౌక్య పాప బొమ్మని నిమజ్జనం చేయడానికి అయితే తీసుకెళ్తుంది అనమాట. చూడండి భలే ఉంది కదా, నైట్ టైం చూపించాను, ఇప్పుడు రియల్గా చూపిస్తాను అనమాట. కొంచెం సింపుల్గా అప్పటికప్పుడు తనకు అనిపించి చేయాలనిపించడం అండ్ ఆ రూపం రావడం మంచిదే కదండి.
తన ఏజ్కి
ఇంకా అలాగే ఉంచింది. ఇంకా ఉంచుకుంటానమ్మా అంటే అలా ఉంచకూడదమ్మా, ఇట్లా వాటర్లో కలిపేసిరా, అలా ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంచకూడదు, ఆయన ఎక్కువ ఇంట్లో పెట్టుకుంటే ప్రసాదాలు అవన్నీ చెయ్యాలి, అమ్మమ్మ చేయట్లేదు కదా వద్దులే అని చెప్పేసి ఇంకా నిమజ్జనానికి అయితే పంపించేస్తున్నాము. సో ఇంకా ఏదన్నా ప్లేట్లో అలా పెట్టుకురామంటే బండిలో వెళ్తున్నాము పడిపోద్ది అని చెప్పేసి ఇంకా అలాగే మామూలుగా వెళ్ళిపోతున్నారు. లౌక్య పాప పట్టులంగా వేసుకుంది అండ్ హెయిర్ స్టైల్ కూడా అలా నేనే వేశానండి. నార్మల్గా నాకు పెద్దగా హెయిర్ స్టైల్స్ అవి వేయడం రాదు, కాకపోతే ట్రై చేశాను, బాగానే వచ్చింది. ఇంకా ముందు ముందు ట్రై చేయాలన్నా లౌక్య హెయిర్ ఏంటంటే కర్లీ హెయిర్ అండి, చిన్న దానికి పెద్ద గోల్ చేసేస్తుంది అనమాట, నొప్పి పుట్టేసింది అని. ఇంకా అందుకని చెప్పేసి తనకి ఎక్కువగా నేనైతే రెడీ చేయను. ఇంకా రుత్విక్ అయితే ఈరోజు కంప్లీట్గా నైట్ ఫుల్ ఎంజాయ్ చేశాడండి బొమ్మ దగ్గర. ఇంకా నిద్రపోయాడు అనమాట, 9:30కో 10కో నిద్ర లేచాడు. లేచిన వెంటనే ఇంకా అలాగా నిద్రమొహం వేసుకొని ఉన్నాడు అనమాట. ఇంకా నేను వెళ్తాను నిమజ్జనానికి అని చెప్పేసి వెళ్తున్నాడు అనమాట. మాకు ఇక్కడ పెద్ద కాలు ఉంటుంది, ఆ కాలు దగ్గరికి వెళ్ళి నిమజ్జనం అయితే చేశారు. సో దాని తర్వాత అయితే నిమజ్జనం చేసిన వెంటనే ఈరోజు ఊర్లో బొమ్మలు కూడా ఊరేగింపు అయితే జరుగుతుందండి. ఇంకా దానికోసం అని చెప్పేసి డ్రెస్ అయితే చేంజ్ చేసేసాము. ఇంకా వినాయకుని ఊరేగింపు నిమజ్జనం ఇవంటే కలర్ఫుల్గా పూసుకుంటారు కదా, అందుకని నార్మల్గా రెడీ చేసేసాము. అండ్ వినాయకుని ఫెస్టివల్ సందర్భంగా విజిల్స్ అలాగే వినాయకుని రిబ్బన్స్ ఉంటాయి కదా తలకు కట్టుకునేవి, అవన్నీ ఇచ్చారనమాట.
బాబు.
ఇంకా ఒక్కొక్క దగ్గర అయితే ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయండి. రుత్విక్ కూడాని మన ఇంటి దగ్గరలో బొమ్మ పెట్టుంటే రుత్విక్ అక్కడ కూడా ఉట్టి కొట్టాడనమాట. బాగా అనిపించింది. రుత్విక్ నార్మల్గా డ్యాన్సెస్ ఇవన్నీ కూడా అలవాటు లేవు కదండి. బట్ వాళ్ళతో చేరి ఆ డ్యాన్స్ అది వేయడం చూస్తే బాగా ఫన్నీ అనిపించింది. ట్రై చేశాడు, ఫుల్గా ఎంజాయ్ చేశాడనమాట. చిన్నపిల్లలు అప్పటికి ఇలాంటివన్నీ కూడా మనం నెల్లూరులో అంటే చేయలేం కదండి. చాలా యాక్టివ్గా కనిపించాడు రుత్విక్ అయితే, చాలా హ్యాపీ అనిపించింది. సో ఇలా పిల్లల్ని నలుగురున్న దగ్గర కనుక వదిలేసాము అనుకోండి, ఆ వాతావరణం, ఆ యాక్టివ్నెస్ అదంతా వేరే. బట్ నెల్లూరులో ఏంటంటే అండి, రుత్విక్ ఒక్కడే ఉంటాడు కాబట్టి సో వాడికి ఫోన్లు ఇవి ఎక్కువగా వీడియోస్లో కానీ అలా కనిపించడు అనమాట. వాడికి ఫ్రెండ్స్ ఉండాలి. సో ఇలా ఎక్కువగా యాక్టివ్గా ఉంటాడు తప్ప నెల్లూరులో ఎక్కువగా ఫోన్లు పట్టుకుంటాడు, లేదంటే చదువుకోవడానికి ఆల్మోస్ట్ ఎక్కువ టైం పడిపోతుందండి. ఇంకేదైనా కొంచెం టైం మేము గమనించకపోతే ఫోన్ పట్టేసుకుంటాడనమాట. ఇంకా అంతకు మించి అక్కడ ఆడుకోవడానికి ఎక్కువ ఫెసిలిటీస్ లేవు కదండి. సైకిల్ అది ఏమన్నా తీసిద్దాము అంటే మా రుత్విక్ బాబుకి కొంచెం తొందర ఎక్కువ అనమాట. సో ఇక్కడ మనకి మెయిన్ రోడ్డు ఉంది కాబట్టి ఎట్లా వెళ్ళిపోతాడో వాడిని కొంచెం గమనించుకోకపోతే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి సైకిల్ అవి కూడా ఏమీ రిపేర్ చేయించలేదు. సైకిల్స్ అయితే ఒక 2 ఉన్నాయి కానీ సెట్ చేయలేదనమాట. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ అండి, ఇంకా అన్నీ ఒక్కొక్క తర్వాత బొమ్మలన్నీ కూడా ఊరేగింపుకైతే వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మ కూడా ఈవినింగ్ పని అంతా కంప్లీట్ చేసేసుకుని అంట్లయితే క్లీన్ చేస్తూ ఉంది. నేను ఈరోజు ఊరికి వచ్చేది అమ్మ వాళ్ళకి కూడా అస్సలు తెలియదు అనమాట. ఇంకా సడన్గా అప్పటికప్పుడు నేను వస్తానులే, ఇంక పిల్లల్ని కూడా రేపు తీసుకొచ్చుకోవాలి కదా, వచ్చేసి రేపు ఉండేసి ఎల్లుండి పిల్లల్ని తీసుకొచ్చేసుకుంటాను అని చెప్పేసి అయితే వచ్చాను. ఇంకా అమ్మ వాళ్ళు కూడా చాలా హ్యాపీ, ఎప్పటికప్పుడు రమ్మంటూ ఉంటారండి, ఎందుకంటే నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి. సో ఇక్కడికి వచ్చిన 1 or 2 days ఏదైతే ఉంటుందో ఆ 2 డేస్ అయినా కానీ కడుపు నిండా అన్నం తింటుంది కదా. నా కష్టం అనేది చాలామందికి కనిపించదండి. ఒక్క మన తల్లిదండ్రులకి, మనకి దగ్గరైన వాళ్ళకి, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళకే నా కష్టం అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అందరూ చేసేదే కదా, ఆమె ఏం చేస్తుంది, చూసే వాళ్ళకి ఏదైనా కానీ చాలా ఈజీ ఉంటుంది. బట్ అది డీప్గా అర్థం చేసుకొని దాన్ని అబ్జర్వ్ చేసే వాళ్ళకైతే క్లారిటీగా తెలుస్తుంది. అలాంటి వాటిల్లో ముందు ప్లేస్లో ఉండేది మన తల్లిదండ్రులే కాబట్టి వాళ్ళకి నా కష్టమైతే బాగా అర్థమవుతుందనమాట. చెప్పాలి అంటే సురేష్ గారు కూడా అర్థం చేసుకోలేరు కొన్ని కొన్నిసార్లు నా పరిస్థితి ఏంటి, మెంటల్గా కొంచెం కోప్పడుతున్నప్పుడు కానీ అలాంటప్పుడు ఏంటంటే నాకేదో కావాలని కోప్పడుతున్నట్లు అనిపిస్తుంది అనమాట. కాకపోతే నేను నాకు తెలియకుండానే కొన్ని కొన్నిసార్లు డిప్రెషన్లో అరవడము ఇలాంటివి చేస్తూ ఉంటానన్నమాట తెలియకుండానే. సో అది సురేష్ గారికి అర్థం కాదు, అమ్మ వాళ్ళకి అనుకోండి అర్థమైపోద్ది, వెంటనే అర్థం చేసుకుంటారనమాట. నేను ఏదైనా ఫోన్లు మాట్లాడేటప్పుడు అరిచినా కానీ ఏదో ఈరోజు మూడ్ మంచిగా లేదు నేను తర్వాత చేస్తానులే అని పెట్టేస్తారనమాట.
సో ఇలా అయితే అమ్మ వాళ్ళకి చెప్పాపెట్టకుండా రావడం వల్ల నా మనసు కూడా కొంచెం మంచిగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది ఆ 2 రోజులు అక్కడ ఉండటం వల్ల. ఇంక వెళ్ళేసి మళ్ళీ ఫుల్ ఎనర్జీతో మన వర్కులు మనవి.
మన పనులు మనవి.
సో ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు కానీ అప్పుడప్పుడు ఒక 2 నెలలకు 3 నెలలకు కొంచెం రిలాక్స్ కనుక అవుతున్నట్లయితే మనలో ఉండే ఏదైతే ఆ నెగిటివ్ ఫీలింగ్స్ కానీ ఆ నెగిటివ్ ఎనర్జీ అది ఉంటుందో కొంచెం పాజిటివ్గా మన వాళ్ళతో టైం స్పెండ్ చేసాము అంటే బాగా అనిపిస్తుంది. సో మీరేమంటారు ఫ్రెండ్స్, మీరు కూడా ఎంతమంది ఈ ఫెస్టివల్కి ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఈరోజు లంచ్లోకి వచ్చేసి అమ్మ పప్పుచారు అయితే ప్రిపేర్ చేసిందండి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ రోజు బాగానే ఉన్నానండి. ఎందుకో తర్వాత నుంచి కూడా నాకు సడన్గా ఎందుకో అసలు చాలా ఇదైపోయిందనమాట. కంప్లీట్గా 1 డే మొత్తం అసలు లేవలేకపోయాను. వామిటింగ్స్, ఒకవైపు మోషన్స్ ఇలాగ అయిపోయాయి అనమాట. నేనేం తిన్న కూడా తినలేదు. బట్ చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ పప్పుచారు చాలా బాగుండే తిన్నాను. అండ్ ఈ మధ్య రీసెంట్గా ఫుల్గా నిద్రపోతూ ఉన్నానండి. సడన్గా ఎందుకో ఏమైందో తెలియదు, ఇంకా బాగా ఇదైపోయాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఊరుకొద్దు వద్దు అని చెప్పేసి అంటూ ఉన్నారు. కాకపోతే ఇంకా నేను వెళ్ళకపోతే పిల్లలకి స్కూల్ అయిపోతుంది కదండి, అప్పటికే 1 డే సెలవు పెట్టారు.
ఇంకా ఎక్కువ టైం
ఇవ్వకూడదు, ఒకవేళ నేను రాకపోయారనుకోండి అమ్మ వాళ్ళు రేపు వెల్లుండి అలా అని చెప్పి డిలే చేస్తూ ఉంటారని నేనే వచ్చి ఇంకా తీసుకెళ్ళాలనుకున్నాను.